సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Anchors dress courtesy Saree House, O U Colony, Shaikpet, Hyderabad.
తొలి దైవంగా వెలసిన దేవా,
ఈ గుడి రెండెకరాల జాగలుందంట. పెద్ద గుడి, చాలా ప్రశాంతంగా ఉంది లోపల చూస్తే కూడా.
విజయములను అందించే దేవా, పాహి మాం రక్ష మాం పావన గణపతి.
నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది ఇదంతా కూడా. దాన్నే Thulja Ram Bagh Temple అంటారు.
సురాధ్యక్షుడై నిలిచిన గణపతి.
గుడికి లోపల ఉన్న దేవుళ్ళకి అఖండ దీపం అన్నట్టు ఇది. సో ఈ దీపం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. ఇది గత మూడు వందల సంవత్సరాల నుంచి వెలుగుతున్న దీపం అన్నట్టు. ఏదైతే ఈ గుడిని ప్రారంభించారో అప్పుడు ఇక్కడ ఓన్లీ వినాయకుడు మాత్రమే ఉండేనంట. తుల్జారామ్ అని ఎందుకు అంటారు, వినాయకుడు కూడా అనొచ్చు కదా అనే డౌట్ వస్తుంది అందరికీ. బట్ తుల్జారామ్ అని ఎందుకు అంటారు అంటే ఈ గుడిని కట్టాలన్న ఒక సంకల్పం తీసుకున్న వ్యక్తే తుల్జారామ్.
గణపతి.
సో యాక్చువల్లీ ఇక్కడ ఏంది అని అంటే పుట్ట వెలిసింది, పాము రెగ్యులర్గా తిరిగేదంట.
మూల శ్రీమయ గణపతి నారద తుంబుర నా
అండ్ ఇక్కడ స్వయంభూ ఒకటి ఉంది.
మూషిక వాహన మోహన గణపతి పాహి మాం రక్ష మాం పావన గణపతి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు వందేళ్ల ఆలయం సనాతన వైభవంకి స్వాగతం. Sponsored by Sharma Gold Company. అయితే ఈరోజు నేను వచ్చేసిన అల్కాపూర్ టౌన్షిప్ మణికొండ కిందికి వచ్చే ఒక Thulja Ram Bagh Temple అని అంటారన్నమాట. దీన్ని చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ గుడి రెండెకరాల జాగలుందంట. పెద్ద గుడి, చాలా ప్రశాంతంగా ఉంది లోపల చూస్తే కూడా. మొత్తం సర్వం అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు అంట ఈ గుడి లోపలికి పోతే. అండ్ ఇక్కడ స్వయంభూ ఒకటి ఉంది, అదేందనేది నేను లోపల పోయినాక చెప్తా. కానీ ఫస్ట్ గుడి లోపల పోదాము. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది ఇదంతా కూడా. ఫుల్ చుట్టూ చెట్లే, రౌండ్గా చెట్లు. అసలు గుడి లోపల ఒక గుడి ఉందన్న విషయం బయటకు వెళ్ళి చూస్తే తెలియదు ఎవరికి. బట్ లోపల ఎంత పెద్ద గుడి ఉందనేది నేను ఇప్పుడు చూపిస్తా. దాన్నే Thulja Ram Bagh Temple అంటారు. రండి.
పెద్ద పెద్ద రావి చెట్లు, అసలు ఎన్ని చెట్లు ఉన్నాయో తెలుసా లోపల. ఇక్కడ పార్కింగ్కి కూడా ఎంత పెద్ద ప్లేస్ ఉంది చూసిర్రా. యాక్చువల్గా దసరా టైంలో చాలా కార్లు వస్తాయి ఇక్కడ పూజలు చేయించుకొని, కార్లు బండ్లు ఇవన్నీ లోపలికి తీసుకొచ్చి ఈడనే పూజ చేస్తారనమాట. సో పెద్ద మర్రి చెట్టు ఉంది మధ్యలో, మొత్తం మర్రి ఊడలన్నీ ఇట్లా, అంటే ఈ చెట్టు ఆ ఊడలు చూస్తేనే ఆ చెట్టు ఎంత పాతదన్న విషయం అర్థమవుతుంది మీకు. ఈ చెట్టుకు కూడా చాలా చరిత్ర ఉంది. అంతేకాకుండా ఈ చెట్టు చుట్టూ కూడా నాగదేవత ప్రతిష్టలు అయినాయి. అంటే మీకు తెలుసు కదా నాగదేవత ప్రతిష్టలు అంటే చాలామంది నాగసర్ప దోషాలు, అదే కాలసర్ప దోషాలు, ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళంటే పిల్లలు లేనోళ్ళు, పెళ్ళిళ్ళు కానోళ్ళు, ఇంకేమన్నా వేరే దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇట్లా నాగదేవత ప్రతిష్టలు చేస్తూ ఉంటారు. సో ఈడ ఒక గంట ఉంది. ఎంత హాయిగా ఉంది తెలుసా టెంపుల్. అసలు నిజంగా నేను ఇప్పుడు వరకు చాలా టెంపుల్స్కి పోతే కొంచెం ఎండ చూడాల్సి వచ్చేది, కానీ ఒకవేళ బాగా ఎండ ఉన్నా కూడా ఈడ చెట్లు చూడరు ఇట్లా పైకి ఒక్కసారి ఇట్లా పైకి చూపి ఇట్లా మొత్తం రౌండ్గా మొత్తం అన్ని చెట్లే. సో ఈ ఆకుల సాటు నుంచి ఎండ రావడం చాలా తక్కువ కాబట్టి ప్రశాంతంగా తిరగచ్చు గుడి మొత్తం. మస్తు చెట్లు ఉన్నాయి అసలు నిజంగా. అండ్ ఇది ఏదైతే మర్రి చెట్టు ఉందో దీనికి నిజంగా చాలా చరిత్ర ఉందంట. ఎందుకు అని అంటే యాక్చువల్గా ఇది ఈ టెంపులే త్రీ హండ్రెడ్ ఇయర్స్ కన్నా కూడా ఇంకా పాత టెంపుల్ అయినప్పటికీ ఈ చెట్టు ఏదైతుందో అంతకన్నా పాతది అన్నట్టు. అందుకోసమే ఆ చెట్టు చాలా పవిత్రమైనది, శ్రేష్టమైనది అని చెప్పేసి దానికి అందరూ ముడుపులు కట్టిర్రు. ఎందుకంటే కింద నాగప్రతిష్టలు అయినాయి కదా, సో పైన ముడుపులు కట్టుకున్నారు పిల్లల కోసం కానీ, లేకపోతే భర్త బాగుండాలని గాజులు కట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరి కోరికను బట్టి వాళ్ళు ముడుపులు కట్టుకోవడం జరిగింది. ఇక ఆ నుంచి పక్కకు వస్తే మీకు లింగం చూపిస్తారండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇగో ఇక్కడ శివయ్యకి ఇక్కడ అంటే ఇది బయట ఉంది కదా, సో ఇక్కడ పంతులు లేరనమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా మంచిగా రాగి చెంబులలో నీళ్ళు తీసుకొచ్చుకొని వాళ్ళే అభిషేకం చేసుకుంటున్నారు. సో శివుడి ఫేస్ ఆకారం ఉంది చూసిండ్రా, మొత్తం లింగానికి అన్ని వైపులా.
ఇప్పుడు దీన్ని చూస్తే నాకు ఒకటి అర్థమైంది ఏంది అని అంటే, బేసిక్గా చాలామంది ఏం చేస్తారు, ఏదైనా విగ్రహము ఒకవైపు కొంచెం చిన్నగా ఇరిగిపోయినా, కింద పడ్డా, చేజారి అట్లా ఏదైనా ఉన్నా కూడా తీసుకొచ్చి గుళ్ళల్లో పెట్టేసేస్తారు, తెలుసు కదా. కానీ కేవలం లింగం మాత్రమే ఎన్ని ముక్కలైతే అన్ని ముక్కలకు సెపరేట్గా కూడా పూజ చేసుకోవచ్చు. దానికే నిదర్శనం ఇది. అంటే ఆయన ఎటువైపు అయినా ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు, అంతా సర్వం సర్వాంతర్యామి ఆయన్నే అనమాట. సో అందుకోసమే చూడండి చుట్టూ ఆయన్నే ఉన్నాడు. అంటే శివుణ్ణి ముందు నుంచి మొక్కాలి, వెనక నుంచి మొక్కాలి ఏముండదు, అన్ని వైపుల నుంచి మొక్కోవచ్చు.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం సదా శివాయ సదా శివాయ సదా శివాయ ఓం మహేశ్వరాయ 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 ఓం హరోం హరాయ హరోం హరాయ హరోం హరాయ ఓం.
ఇంతంత నీళ్ళు పోస్తే మస్తు ఖుషి అయిపోతాడు, మనం అడిగిన అన్ని చేస్తాడు తెలుసా, చాలా మంచి ఆయన ఆయన. ఇగో ధ్వజస్తంభం, పాత గుడి అని చెప్పడానికి మనం చాలాసార్లు ప్రతిసారి చూస్తాం కదా, పాత గుడి అని చెప్పడానికి ఫస్ట్ ఏం చూడాలి అని అంటే ధ్వజస్తంభం చూడాలి. ఎస్, ఇది ఆ పాతకాలపు ధ్వజస్తంభం కాబట్టే ఈ రాయితో కట్టింది ఉంది, చాలా పాతది ఉంది. బట్ ఈ గుడి ఏంది అంటే అంత పాతది కదా, కాబట్టి దాన్ని మళ్ళీ రెనోవేట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో దాన్ని రెనోవేట్ చేసే టైంలో ఇంకొక ధ్వజస్తంభం కూడా దీనికి కట్టడం జరిగింది. బట్ అది కూడా చాలా పాతదే. ఇదైతే రాయిది చూసారు కదా. ఇప్పుడు ఇంకో ధ్వజస్తంభం చూపిస్తారంట. ఇగో ఇది అఖండ దీపం. సో ఓవరాల్గా గుడికి లోపల ఉన్న దేవుళ్ళకి అఖండ దీపం అన్నట్టు ఇది. సో ఈ దీపం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. ఇది గత మూడు వందల సంవత్సరాల నుంచి వెలుగుతున్న దీపం అన్నట్టు. అంటే మూడు వందలకు పైగానే అవుతుంది ఈ గుడి కట్టి. సో అప్పటి నుంచి కూడా వెలుగుతున్న దీపం ఇది. మూడు వందలకు పైగా అంటే ఆ టైంలో ఈ ఏరియా అంతా ఒక అడవి, ఒక అడవిలా ఇంత అందమైన గుడి అసలు ఎంత బాగుంటుందో ఊహించుకోవడానికే చాలా బాగుంది. నేను చెప్పినా కదా ఇంకో ధ్వజస్తంభం ఉంది అని, ఇంకో ఇదే. సో ఇది కూడా ఇంకో ధ్వజస్తంభం అన్నట్టు, ఇది తర్వాత కట్టిర్రు. బట్ దీని తర్వాత కూడా ఇంకా చాలా రెనోవేషన్ జరుగుతుంది, ఇంకా కొత్తవి కడతా ఉన్నారు. ఎందుకంటే బాగా పాతగా అయిపోయి కొంచెము ఈ బండలన్నీ కూలవడు ఇట్లాంటివి అయితే కదా, సో అందుకోసమే దాన్ని రెనోవేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే విపరీతంగా భక్తులు వస్తారు ఈడికి. నేను ఒకసారి శివరాత్రి రోజు వచ్చిన ఈడికి, ఎందుకంటే శివలింగం చూస్తే కూడా మీరు అదే ఆ పాత మూడు వందల ఏళ్ళకు పైగానే ఎప్పుడైతే కట్టిర్రో గుడి అప్పటి నుంచి ఉన్న లింగం అది. సో ఆ లింగానికి ఎన్నో పూజలు, ఎన్నో లక్షల పూజలు అయ్యి ఉంటాయి, ఎన్నో లక్షల అభిషేకాలు అయ్యి ఉంటాయి. సో అలాంటి శివుడిని దర్శించుకునేటందుకు శివరాత్రి రోజు ఒక పెద్ద లైన్ ఉంటుంది బయట వరకు, గుడి బయట వరకు. ఒకసారి వచ్చినా నేను, అందుకే చెప్తున్నా. సో ఇప్పుడు ఈ గుడి ఫస్ట్ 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 మూడు వందల ఏళ్ళకు పైగా ఏదైతే ఈ గుడిని ప్రారంభించారో అప్పుడు ఇక్కడ ఓన్లీ వినాయకుడు మాత్రమే ఉండేనంట. ఎస్, అంటే ఫస్ట్ వినాయకుడు గుడిగా ఇది అందరికీ తెలుసు. తర్వాత శివుడు, తర్వాత మిగతా చాలామంది దేవుళ్ళు వచ్చారు, వాళ్ళందరినీ చూపిస్తా. బట్ ఫస్ట్ మనం వినాయకుడినే కదా మొక్కాలి, ఆయన్నే కదా ఫస్ట్ పూజలు పొందాల్సిన వ్యక్తి, కాబట్టి ఫస్ట్ వినాయకుడి దగ్గర పోదాం.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. మౌంజీ కృష్ణాజినధరం నాగయ
వినాయకుడు హోమం చేసేటందుకు ఈడ హోమగుండం కూడా పెట్టారు. ఈ మెట్లు, ఈ బండలు చూసిర్రా ఎంత పాతదో? ఈ బండలు చూస్తే తెలుస్తుంది చూడండి. షాబాద్ బండలు అంటారు కదా, ఆ బండలు వేసారు. అండ్ ఈ పాత పిల్లర్స్, గంట కొడదాం.
విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం.
సో ఇది చూసిర్రు కదా రాళ్ళు, ఈ పాతకాలం గుళ్ళల్లోనే మనం చూస్తాం ఇట్లాంటి రాళ్ళు, ఈ స్ట్రక్చర్, ఇగో వినాయకుడు, ఇవన్నీ పెయింట్లు మాత్రమే కొత్తగా వేసినట్టున్నారు. అండ్ ఈ గుర్రాలు చిన్నగా ఉన్నప్పుడు మనం ఆడుకున్న గుర్రాల్లాగా ఉన్నాయి. సరే రండి, ఇక్కడ ఒక మంచిది ఏంటిది తెలుసా, ఇక్కడ భక్తులందరూ కూడా వినాయకుడు గుళ్ళకి ఆ పక్కనే శివుడు ఉన్నాడు. సో వాళ్ళంతలా వాళ్ళే లోపల పోయి వినాయకుడికి పూజ చేసుకొని మొక్కుకొని వస్తున్నారు అన్నట్టు. సో మనం కూడా లోపల పోవచ్చు, రండి.
మారుహ్య దేవాసురమహాహవే యోద్ధు కామం మహావీరం వందేహం.
సో ఫస్ట్ ఈ గుళ్ళ ఉన్న దేవుడు ఈ దేవుడే అన్నట్టు. సో ఈ విగ్రహం ఏదైతే చూస్తారో ఇది మూడు వందలకు పైగా పాత విగ్రహం అన్నట్టు. అప్పట్లో దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించిండ్రు. తుల్జారామన్ ఎందుకంటారు, వినాయకుడు కూడా అనొచ్చు కదా అనే డౌట్ వస్తుంది అందరికీ. బట్ తుల్జారామన్ ఎందుకంటారు అంటే ఈ గుడిని కట్టాలన్న ఒక సంకల్పం తీసుకున్న వ్యక్తే తుల్జారాం. సో ఆ తుల్జారాం గారి ఫ్యామిలీయే ఇప్పటికీ కూడా ఈ గుడిని మొత్తం నడిపిస్తుంది అనమాట. సో విగ్రహానికి మీరు మంచిగా సొమ్ములు చూడుర్రి, సో మంచిగా జగజగ మెరుస్తున్నాయి. ఆ కిరీటం కావచ్చు, గొలుసులు కావచ్చు, ఎంత బాగా చేసిర్రు. సో ఇక్కడ అందరూ కూడా భక్తులు లోపలికి వచ్చి వినాయకుడికి ఇంత బెల్లం ముక్క పెట్టి, వినాయకుడికి బెల్లం బాగా ఎక్కుతుంది కదా, సో వినాయకుడికి ఇంత బెల్లం ముక్క పెట్టి మంచి మొక్కుని దండలు వేసుకొని పోతారు అన్నట్టు. సో మనం కూడా మొక్కుందాం. అండ్ ఇంకోటి చూపించాలి మీకు ఏంది అని అంటే, ఇంతకుముందు కూడా కొన్ని గుళ్ళల్లో మనం చూసినాం, పైన చూడండి ఈ విధమైన ఏర్పాటు చేసింది. ఇదంతా కూడా పాత స్ట్రక్చర్ అన్నట్టు. అంటే అప్పట్లో బేస్ ఇప్పుడు ఈ చుట్టుముట్టు గోడలు ఏవైతే ఉంటాయో, పిల్లర్స్ ఏవైతే ఉంటాయో వీటిపైన ఈ రాళ్ళు ఇట్లా ఆ స్ట్రక్చర్లో ఇట్లా పెట్టి ఆపి రూఫ్ తయారు చేసుకుంటారు. సో ఆ విధంగానే ఈ రూఫ్ని తయారు చేయడం జరిగిందనమాట. మొత్తం పాత, చాలా పాత పురాణ గుడి అనడానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్.
యక్షకిన్నెరా గంధర్వా సిద్ధ విద్యాధరై సదా స్తూయమానం మహాబాహుం వందే.
సో ఈ వినాయకుడు గుడిలా అంటే ఇది ఎట్లా కట్టిర్రంటే బేసిక్గా ఒక గుడి లోపల ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా గుళ్ళు అనేది మనం తక్కువ చూస్తాం. సో ఇది ఫస్ట్ కట్టిన గుడి కాబట్టి ఫస్ట్ కట్టినరు అనడానికి ఫస్ట్ ఇగో ఇవే అన్నట్టు ఎగ్జాంపుల్స్. ఈ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాళ్ళు, ఇదంతా రాయి. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే పెయింట్ వేయకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకు, ఎందుకంటే ఆ రాళ్ళ అందమే వేరుంటుంది. సో ఇక్కడ శివుడు పార్వతి ఉన్నారు, వాళ్ళ మమ్మీ డాడీ కదా, సో అందుకోసమే శివుడు పార్వతిని వేసిండ్రు. అండ్ మంచి ఫ్లవర్ డిజైన్స్ ఇలాంటివన్నీ కూడా రాయి పైన చెక్కి వాటిని పిల్లర్స్గా ఇట్లా నుంచోబెట్టేటోళ్ళు. అండ్ ఇక్కడ కూడా మధ్యలో చూసారు కదా, లోపల గర్భగుడిలో కూడా మధ్యలో మనకి ఇట్లనే ఉంటుంది ఈ స్ట్రక్చర్. ఇప్పుడంటే ఇట్లా మరీ ఇట్లా డీప్గా పైకి పీకి ఇట్లా లోపల వరకు ఇట్లా గర్భగుడిలో ఎట్లుంటుంది హైట్ అట్లా ఉండేది, కానీ అప్పట్లో అట్లా ఉండేది కాదనమాట. ఈదర్ ఇట్లా ఉండేది, లేదంటే ఈ మధ్యలో కొంచెం ఓపెన్ ఉండేది అనమాట. సో అట్లా గుళ్ళు, ఆ పాత గుళ్ళు అవన్నీ. అండ్ ఇది కూడా కింద మీరు చూస్తే తాంబేలు ఉంది కదా, చూసారు కదా, యాక్చువల్గా శుభ శుభానికి చిహ్నం అన్నట్టు తాంబేలు అనేది. సో పాత గుళ్ళల్లో ఇట్లా మధ్యలో ఇంత పెద్ద తాంబేలు వేస్తారు. ఇప్పుడు అన్ని చిన్న చిన్న ఇంత ఇంత పెట్టుకుంటున్నారు ఇట్లా స్టార్టింగ్లో గుళ్ళల్లో స్టైల్గా, బట్ అప్పట్లో ఇట్లా వేసేటోళ్ళు అన్నట్టు. సో అన్నిటికీ పెయింట్లు వేసేసారు. ఏ శివుడు, పార్వతి, వినాయకుడు, ఇగో బ్రహ్మ. ఏ పిల్లర్స్ పైన చూసిరా మీరు? నాకు ఇప్పుడు అర్థమైంది. ఇగో ఇక్కడ బ్రహ్మదేవుడు ఉన్నాడు. అంటే ఇప్పుడు వరకు పిల్లర్స్ పైన మామూలుగా డిజైన్స్ చూసినాం మనం పాత గుళ్ళల్లో, బట్ ఇక్కడ ఇగో బ్రహ్మ, సరస్వతి, ఆ అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రండి, ఇది విష్ణుమూర్తి, ఇట్లా పొడుగునామం ఉంది చూసిరా, విష్ణుమూర్తి అమ్మవారు అన్నట్టు లక్ష్మీదేవి. ఇప్పుడు రండి చూపిస్తాను మీకు ఇంకో పిల్లర్ పైన. ఇక్కడ శివుడు పార్వతి త్రిశూలం ఉంది చూసిండ్రా. సో అట్లా అంటే త్రిమూర్తులని మొత్తం ఈ పిల్లర్స్ పైన కూడా పెట్టిర్రు చూసిరుగా. ఇది కూడా విష్ణుమూర్తి, ఇది ఇక్కడ చక్రం ఉంది, వెరీ నైస్. సో ఇదంతా కూడా వినాయకుడిది. సో ఫస్ట్ ఇది గుడి, కానీ ఇప్పుడు ఇదంతా గుడే. సో నెక్స్ట్ వినాయకుడి తర్వాత ఈ గుళ్ళ శివుడిని పెట్టిర్రు అన్నట్టు. సో శివుడు కూడా చాలా పాత, నేను ఇందాక చెప్పినా కదా ఒకరోజు శివరాత్రికి నేను వచ్చిన ఇడికి అని. సో శివరాత్రికి వచ్చినప్పుడు లైన్ చూడుండ్రు అసలు, పొద్దున్న నుంచి రాత్రి వరకు నాన్ స్టాప్ లైన్. ఆడిపోదాం ఇప్పుడు.
భోలా శంకర అరుణ శివ, భస్మాంగధర అరుణ శివ, త్రినేత్రమూర్తి అరుణ శివ, త్రిశూలధారి అరుణ శివ, అరుణ శివ కరుణ శివ, అరుణాచల శివ కరుణ శివ, అరుణాచల శ్రీ కరుణ శివ, అరుణాచల శివ కరుణ శివ.
సో ఇప్పుడు శివుడు గుడి చూద్దాం. అయితే ఈ గుడి ఇప్పుడు మీరు విజువల్స్ చూస్తారు కదా, నా చుట్టుముట్టు గుడి చూస్తున్నారు కదా. రెగ్యులర్గా సీరియళ్ళు చూసేటోళ్ళకి ఈ గుడి పాత గుడి అనిపిస్తుంది. ఎందుకంటే సీరియల్లల్లా చాలా వరకు ఈ గుళ్ళు షూటింగ్ అవుతుంటాయి అన్నట్టు. ఈ గుళ్ళ కొన్ని సీరియల్స్ షూట్ అవుతాయి. మీరు నెక్స్ట్ టైం గుర్తుపట్టురు కావాలంటే. ఇప్పుడైతే శివయ్యను మొక్కుందాం.
అరుణాచల శ్రీ కరుణ శివ.
సో నంది చూసారు కదా, ఇది యాక్చువల్గా వినాయకుడి తర్వాత ఈ గుళ్ళ శివుణ్ణి ప్రతిష్ఠించారు అనమాట. సో ఈ శివయ్యకే నేను చెప్పినా కదా శివరాత్రి అప్పుడు పెద్ద లైన్లు. సో ఇదంతా కూడా రీసెంట్గా రెనోవేట్ చేశారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అసలు ఈ బండలు ఇదంతా లేకుండే, చాలా పాతదే ఉండే. బట్ కొంచెం అది మొత్తం ఎత్తులు వంపులు అయిపోయి వచ్చే భక్తులకు కష్టమవుతుందని చెప్పి రెనోవేట్ చేసిండ్రు. సో మన నందీశ్వరుడు ఇక్కడ కూడా, అంటే ఈ శివుడి దగ్గర కూడా అందరు భక్తులు లోపలికి పోతారు చూసారు కదా. సో లోపలికి పోయి మంచిగా చెంబడి నీళ్ళు పోసి మొక్కుకొని రావచ్చు అన్నట్టు. రండి.
पशूनां पतिं पापनाशं परेशं गजेन्द्रस्य कृत्तिं वसानां वरेण्यं जटाजूटमध्ये स्फुरत्काङ्गवारिं महादेवमेकं स्मरामि स्मरामि। महेशं सुरेशं सुरारातिनाशं विभुं विश्वनाथ।
యోగీశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ సర్వేశ్వరాయ సదాశివాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. మహాదేవాయ నమః. మహాదేవాయ నమః.
न भूमिर्न चापो न वह्निर्न वायुः न चाकाशमास्तेन तन्द्रा न निद्रा न चोष्णं न शीतं न देशो न वेशो न यस्यास्ति मूर्तिस्त्रिमूर्तिं तमीडे। अजं शाश्वतं कारणं कारणानां।
అండ్ ఆ పక్కన అమ్మవారిది మహాలక్ష్మీదేవి.
సౌభాగ్యలక్ష్మి శుభములనిచ్చే లక్ష్మి.
సో ఇప్పుడు నేను గుడి బయట మీకు ఒక ముచ్చట చెప్పిన, ఇక్కడ కూడా ఒక స్వయంభూ ఉంది చెప్పాలి అని. సో యాక్చువల్లీ ఇక్కడ ఏంది అని అంటే పుట్ట వెలిసింది, పాము రెగ్యులర్గా తిరిగేదంట. కొంచెం జనాలు ఎక్కువ అయ్యేసరికి కొంచెం పాము తగ్గిపోయింది రావడం కనిపించడం అనేది. బట్ ఇంతకుముందు మాత్రం రెగ్యులర్గా పాములు తిరిగేటివట. సో ఇక్కడ పుట్టకి చాలామంది మొక్కుకుంటారు, పిల్లలు లేనోళ్ళు, పెళ్ళిళ్ళు కానోళ్ళు రెగ్యులర్గా వచ్చి మొక్కుకుంటారు అన్నట్టు. సో మనం కూడా పోయి మొక్కుకుందాం. సో ఇది చూసిర్రు కదా, పుట్ట కిందంతా కూడా పుట్టని అన్నట్టు. సో చాలా కింద నుంచి ఉన్న పుట్ట ఇది, పైకి లేపి చుట్టుముట్టు అంతా కట్టేసిండ్రు. అండ్ నాగుల పంచమప్పుడు లేకపోతే ఈ నాగదేవతకు పూజలు చేయాలనుకున్న వాళ్ళు సెపరేట్గా ఎవరన్నా వచ్చి ఏమైనా దోషాలు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడ పూజలు బాగా చేసుకుంటారు అన్నట్టు. సో ఇప్పుడు ఇక్కడ ఇగో పాండురంగ స్వామి, రుక్మిణీదేవి.
గోవింద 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 గోవింద.
అత్యంత తక్కువ దేవాలయాలల్లో కనిపించే దేవుడు సూర్య భగవానుడు.
సో ఇప్పుడు నెక్స్ట్ సాయిబాబా. ఎస్,
హే సాయి రామ్ జై సాయి శ్యామ్.
హే సాయి రామ్ జై సాయి శ్యామ్.
సో ఇక్కడ నెక్స్ట్ మన సీతారాములు ఉన్నారనమాట.
గోవింద హరి గోవింద గోవింద భజ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చింది గురువు దగ్గరికి. ఎస్, దత్తాత్రేయ స్వామి.
జయ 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 గురుదేవా, జయ జయ ఆశ్రిత బాంధవా, జయ బ్రహ్మ.
నెక్స్ట్ ఇప్పుడు the boss అన్నట్టు ఆంజనేయ స్వామి.
జై బోలో వీరా హనుమాన్, శ్రీరామ భక్త జై బోలో శక్తి హనుమాన్.
సో యాక్చువల్గా నేను మీకు చెప్పినా కదా, మామూలుగా వినాయకుడు గుడితోని మొదలైన ఈ గుడి ఈరోజు అన్ని దేవతలు దేవుళ్ళు ఈ గుళ్ళనే ఉంటారు. అండ్ ప్రతిరోజు కూడా ఈ గుడిలా జనాలు విపరీతంగా వస్తూ ఉంటారు. కాబట్టి దీనికి తుల్జారాం అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, తుల్జారాం అనే ఒక వ్యక్తి అప్పుడెప్పుడో ఒక మూడు వందలకు సంవత్సరాల పైగానే అవుతుంది ఈ గుడి కట్టి. సో ఆయన కట్టిన గుడి కాబట్టి వాళ్ళ వంశీయులు అంటే వాళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఈ గుడిని మొత్తం చూసుకుంటారనమాట. దాన్ని ఇప్పుడు వాళ్ళే రెనోవేట్ చేసుకుంటా ఉన్నారు, డెవలప్ చేస్తూ ఉన్నారు, భక్తులకి తగ్గట్టు అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఉన్నారు. సో ఆయన మనవడైన సార్ ఇక్కడ ఉన్నారు, ఆయనే పంతులు ఇక్కడ. కాబట్టి సార్ నమస్తే, బాగున్నారా?
మేడం నమస్కారం. బాగున్నాం.
మీ పేరు?
విక్కీ మహారాజ్, విఘ్నేష్ విక్కీ మహారాజ్ గారు అంటారు.
విక్కీ మహారాజ్. ఓకే ఓకే she
మా ముత్తాత అప్పుడు ఆ సమయంలో వాళ్ళు వచ్చి ఇక్కడ ల్యాండ్ కొనడం కానీ, ఇక్కడ దేవాలయ నిర్మాణం, తుల్జారాం అనే వ్యక్తి మా ముత్తాత మొట్టమొదటగా ఈ దేవస్థాన వ్యవస్థాపకులు.
okay ముత్తాత. ఓకే.
అయితే ఆయన వచ్చిన తర్వాత ఏదైతే జనరేషన్ బై జనరేషన్ ఉందో మొత్తం ఇక్కడ మేము మొత్తం సెటిల్ అయిపోయినాము. మొత్తం ఇక్కడ మాది, మేము పుట్టి పెరిగి మొత్తం పుప్పాలు కూడా ఆరు ఆరో తరం మాది.
ఇప్పుడు మీది ఎన్నో జనరేషన్ ఇప్పుడు ఈ గుడి చూసుకోవడం? ఆరో తరం, అంటే మూడు వందలకు పైగా అయిపోయింది సంవత్సరాలు ఈ గుడి కట్టి అండ్ వాళ్ళే చూసుకోవడం బట్టి.
అవును అవును
అంటే నెక్స్ట్ మీ పిల్లలు వస్తే ఏడో తరం అన్నట్టు.
అవును అవును
సో ఇట్లా తరతరాలుగా గుడిని కాపాడుకుంటూ ఎంతో మందికి మంచి ఫెసిలిటీస్ ఇస్తూనే అట్ the same time అన్ని పండగలకి బాగా పూజలు చేస్తారు. ఇక్కడ చాలా మంది జనాలు వస్తారు కదా, నేను చూసినా కూడా దసరా అప్పుడు ఇక్కడ మొత్తం కార్లు నిండిపోతాయి, కార్ల పూజలకు వస్తారు.
అవును అవును అవును
అండ్ శివరాత్రికి శివుడి దగ్గర పెద్ద లైన్ ఉంటుంది అభిషేకం చేసేటందుకు.
అవును.
అండ్ ఇంకేమేం పండగలు బాగా చేస్తారు అండ్ ఇంకా ఏమేం కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టారు గుళ్ళ?
ప్రతినిత్యము పూజలు అనేది నిర్వహిస్తూనే ఉంటాము. ముఖ్యంగా అందులో ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. మధ్యాహ్నము సాయిబాబా ఆరతి అనంతరము అన్నదాన కార్యక్రమము. ఇది రెండు వేల పద్దెనిమిది జనవరి నాలుగో తారీఖు మా నాన్నగారు మొదలుపెట్టారు. అదేవిధంగా రీసెంట్లీ నాలుగు నెలలు అవుతుంది నాన్నగారు స్వర్గీయులయ్యి.
మా నాన్నగారి ఆశయం మేరకు ఈ అన్నదానం అనేది ఎప్పుడు ఆపకూడదు అనేది ఆయన ఉద్దేశంతోనే, ఆశయంతోనే మేము ఇంకా మొదలు దాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము.
హ్మ్.
అయితే ప్రతినిత్యము ఇలా సోమవారం నుండి మన ఆదివారం వరకు ప్రతిరోజు ప్రతి దేవుళ్ళ గురించి పూజలు, నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, ఇందులో ప్రత్యేకంగా వచ్చి గురు పౌర్ణిమ, శ్రీరామనవమి, విజయదశమి, కార్తీక మాసము, శ్రావణ మాసము, నాగుల చవితి, నాగ పంచమి, ప్రతినిత్యము ఈ యొక్క పూజా కార్యక్రమాలు అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉంటాయి.
హుహు. హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే. సో, ఏ పండగైనా గానీ ముఖ్యంగా ఇక్కడ అల్కాపూర్ వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫస్ట్ వచ్చే టెంపుల్ ఏదైనా ఉంది అని అంటే అదే ఈ Thulja Ram Bagh Temple. దీన్ని తుల్జారాం బాగ్ అంటారు. ఎందుకంటే బాగ్ అంటే ఒక వనం లాంటిది.
వనము, తోట.
నిజంగానే వనం లాగానే ఉంది కూడా. ఈ టెంపుల్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా సంతోషం. అండ్ నిజంగా జనాలు వస్తే కూడా ఇక్కడ వాళ్ళకి ఆరోగ్యము, సంతోషము అన్నీ, అంటే మనశ్శాంతి అన్నీ పొందేలాగా ఈ గుడిని కట్టడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం అండ్ చాలా thank you.
నమస్కారం.
Thanks అండి. చాలా పాత గుళ్ళల్లో మాత్రమే కనిపించే ఇలాంటి ఒక ప్లేస్ అదే కోనేరు. సర్వ దోషాలు పోవాలంటే గోమాతని సేవించుకోవాలి. గోమాతకు మించిన దేవుడు ఇంకెవరు చెప్పుండ్రి. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉంది గుడి. నిజంగా మిట్ట మధ్యాహ్నమైనా కూడా చాలా హాయిగా ప్రశాంతంగా ఉండే మూడు వందల ఏండ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ గుడి Thulja Ram Bagh Temple అల్కాపూర్ టౌన్షిప్లో ఉంది. కాబట్టి ఎవరైనా రావాలనుకుంటే తప్పకుండా మీరు Thulja Ram Bagh Temple అని కొడితే మీకు వచ్చేస్తుంది అడ్రస్. తప్పకుండా వచ్చి ఈడ గోసేవ చేసుకోవచ్చు, అందరి దేవుళ్ళని దర్శించుకోవచ్చు. అండ్ ఈడ మంచి స్పెషల్ పూజలు పండగలప్పుడు కూడా అవుతాయి అన్నట్టు. సో అది ఈ వారం మన వందేళ్ల ఆలయం సనాతన వైభవం, sponsored by Sharma Gold Company. చూస్తూనే ఉండుర్రి సుమన్ టీవీలో. Anchors dress courtesy Sari House, O U Colony, Shaikpet, Hyderabad.